నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ కూర అరటికాయలతో fry. ఇదైతే మనకి పప్పు, రసం, సాంబార్ రైసుల్లోకి సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. మరి స్నాక్గా తినే వాళ్ళకు కూడా చక్కగా ఇవి డైరెక్ట్గా తినేసేయచ్చు. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదండి. నేను ఇది ఆయిల్లో డీప్ fry చేయలేదు, మామూలుగా fry చేసినట్టే చేసుకున్నాము. కూర అరటికాయలు అనగానే చాలామంది పక్కన పెట్టేస్తాం, మామూలుగా చిన్న ముక్కలు కోసి ఫ్రైగానో లేదా పులుసుగానో వేస్తాం. కానీ ఇలా చేయండి, వెరైటీగా సూపర్గా ఉంటుంది. అంతేకాదు పిల్లలకి స్నాక్గా కూడా చాలా చాలా బాగుంటుంది. ఈరోజైతే ఇక్కడ అరటికాయ అండి, అరటికాయతో రెసిపీ కోసం ఇక్కడ కూర అరటికాయలు వచ్చేసి నేను ఒకటి ఇలా ఈ కాయల్ని తొక్క తీసేసి ఇలా రౌండ్గా కట్ చేసుకున్నాను. మీరు నిలువుగా పొటాటో స్లైసెస్ లాగా కట్ చేసుకున్నా బాగుంటుంది. ఇవైతే ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నాను, మనకి ముక్కలు నల్లబడకుండా ఉండటం కోసం. ఇది చేసే రెసిపీ వచ్చేసి డైరెక్ట్గా రైస్లో కలిసే కన్నా కూడా పప్పు, రసం, సాంబార్ కాంబినేషన్తో సూపర్గా ఉంటుంది సైడ్ డిష్గా. ఇక్కడైతే ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకున్నాను కదా, పక్కన పెట్టేస్తున్నాను. వేరే ఒక వెడల్పాటి బౌల్ ఒకటి తీసుకున్నానండి. ఇందులోకి వచ్చేసి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ తీసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు, కొద్దిగా కారం, ముక్కలకి తగినట్లుగా తీసుకోవాలి ఇక్కడ. అలాగే సాల్ట్ కూడా. దీంతో పాటుగా కొంచెం ధనియాల పొడి. ధనియాల పొడి వచ్చి ఒక్క అరటికాయకి వచ్చేసి నేను ఒక స్పూన్ వరకు తీసుకున్నానండి. వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర, అలాగే కొద్దిగా గరం మసాలా. ఇందులోకి కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నానండి, ఎందుకంటే ముక్కలకి పట్టడం కోసం. ఇప్పుడు ఇందులోనే ఇవి మొత్తం కలిపిన తర్వాత కొంచెంగా శనగపిండి కూడా వేసి కలుపుకోవాలి, ముక్కలకి పైన కోటింగ్ లాగా లైట్గా రావడం కోసం అనమాట. ముందు ఒక స్పూన్ వేస్తున్నాను. చూసారు కదా, ముక్కలకి పట్టడం కోసం ఇలా వేసాను. ఈ కొంచెం ఎలా సరిపోతుందంటారా, మనకి కొద్దిగా లైట్గా అతుక్కుంటే చాలండి, ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే ముక్కలన్నీ కూడా వాటర్లోంచి తీసి ఇందులోకి వేసేస్తున్నాను. నీళ్ళు రాకుండా వంపేసుకుంటున్నాను ఇక్కడ.
మనం ఎలా కలిపినా కూడా ముక్కలు ఇరిగిపోతాయి అనే టెన్షన్ అయితే ఉండదండి. ఎందుకంటే పచ్చి ముక్కలు అయితే చక్కగా కలిపేసుకోవచ్చు, విరిగిపోకుండా కూడా ఉంటాయి. నేనైతే కొంచెం ఇంత మందంగా కట్ చేసుకున్నాను, మరీ పలచగా కట్ చేస్తే విరిగిపోతాయి. మనంత పాన్లో అటు ఇటు తిప్పేటప్పుడైనా కూడా ముద్దగా అవ్వకుండా ఉండాలి. చూసారా, కోటింగ్ లాగా వస్తే చాలు. ఇప్పుడు ఇంకా పాన్ పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నానండి. ఇందులోకి 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. పాన్కి చుట్టుపక్కల అతుక్కునేలాగా వేస్తున్నాను ఆయిల్, ఎందుకంటే ముక్కలు వేసినప్పుడు అతుక్కోకుండా ఉంటాయి. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయ్యాక కొంచెంగా ఆవాలు అలాగే కొద్దిగా జీలకర్ర వేసి వేయించుకుంటున్నాను. ఇందులోనే కొద్దిగా ఎండుమిరపకాయలు చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇక్కడ ఆవాలు, జీలకర్ర అలాగే ఎండుమిరపకాయలు వేసి వేయించుకుంటున్నానండి తాలింపులో. ఇవి వేగాక లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ కలిపిన ముక్కల్ని ఆయిల్లోకి వేస్తున్నాను. ఇక్కడ కొంచెంగా ఆయిల్ని అయితే ఇలా చుట్టుపక్కలకు వేస్తున్నానండి, దోశ మీద వేసినట్లుగా ముక్కలు పాన్కి అతుక్కోకుండా. నేను మూత పెట్టకుండానే ఇలాగే ఉంచేస్తున్నాను, వెంటనే కూడా కదిలించట్లేదు, లో ఫ్లేమ్లోనే ఉంచాను నేను. ఇక్కడ కొంచెంగా కదిలిస్తున్నాను 2 నిమిషాల తర్వాత. ఇలా రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఆయిల్లోనే మనకి మసాలాలన్నీ కలిపేసాం కదా, ముక్కలకి పడుతుంది. ఇంకా సాల్ట్ కూడా అవసరం లేదండి. ఇలా పాన్ కతుక్కున్న వాటిని కూడా రెండో వైపుకు తిప్పుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకున్నాను స్టవ్ని. ఒక 2-3 నిమిషాల పాటు ఇలా ఉంచేస్తున్నాను. 2-3 నిమిషాల తర్వాత ముక్కలు ఇంకొకసారి టర్న్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, fry అయిపోయింది మొత్తం చక్కగా. కంప్లీట్గా కాదు, 50% వరకు. చూసారా, ముక్కలన్నీ చక్కగా అతుక్కోకుండా వచ్చేసింది. అలాగే అన్ని వైపులకి తిప్పుకుంటూ ఇలాగే వేయించుకుంటున్నాను ఇంకొక 2-3 నిమిషాల పాటు. అరటికాయ మనకి తొందరగా కూడా fry అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా పప్పు వేసుకున్నప్పుడు కానీ సాంబార్ రసం కాంబినేషన్తో ఉన్నప్పుడు మీకు వడియాలే అవసరం లేదు, ఇలా అయినా కూడా సూపర్గా ఉంటుంది. ఒక విధంగా ఇవి తింటుంటే నాన్ వెజ్ తినే వాళ్ళకైతే చేపలు తిన్న ఫీలింగ్ వస్తుందండి, అంత సూపర్గా ఉంటుంది. ఇక్కడైతే 2-3 నిమిషాల తర్వాత పచ్చిమిరపకాయ స్లైసెస్ వేసుకుంటున్నాను కొద్దిగా, అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా. ఇవి మీ ఆప్షన్ మాత్రమేనండి. కరివేపాకు అయితే వేస్తేనే బాగుంటుంది, ఎందుకంటే రసం సాంబార్ కాంబినేషన్తో సైడ్ డిష్గా fry కూడా మంచి వాసన వస్తుందన్నమాట. ఇందులోకి కారం కానీ ఇంకేమీ వెయ్య అవసరం లేదు ఇప్పుడు, ఎందుకంటే అన్నీ ఇందులోకి పట్టినాయి కాబట్టి. ఉప్పు కూడా సరిపోయింది నాకు ముక్కలకి. మీరు ఉప్పు తగ్గినట్లుంటే కొంచెంగా స్ప్రింకిల్ చేసుకోండి, సరిపోతుంది. పచ్చిమిరపకాయలు వేసాను కదా, 2 నిమిషాల పాటు ఇలాగే ఉంచేస్తున్నాను. 2 నిమిషాల తర్వాత కొంచెంగా కొత్తిమీర చల్లేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటం. ఇంకా చూసారు కదా, aratikaya fry రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇది ఒక వెరైటీ స్నాక్గా, రైస్లోకి సైడ్ డిష్గా సూపర్గా ఉంటుందండి. అంతేకాదు స్నాక్గా ఇష్టపడే పిల్లలకైతే కూడా ఇంకా సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.